Hyderabad Vijayawada road కూడా నిన్ననే సిక్స్ లేన్గా చేయడానికి నేను ఆర్అండ్బి మినిస్టర్ అయినప్పుడు, పోయినసారి లోక్సభ ఎంపీగా ఉన్నప్పుడే అక్కడున్న ట్రాఫిక్తోని నెలకు ముప్పై నలభై మంది చనిపోతుండ్రు. జిఎంఆర్ సంస్థ కోర్టుకు పోయింది, తప్పు అని చెప్పి ప్రైమ్ మినిస్టర్ నుంచి గడ్కరీ దగ్గర కొట్లాడి మన జూన్ థర్డ్ రోజు వాళ్ళ టోల్ రోడ్డుని ఎండ్ చేయించి వాళ్ళు క్లెయిమ్ చేసిన పదమూడు వందల కోట్లు కట్టేసి ఇలా డిపిఆర్కు నిన్ననే టెండర్ నోటిఫికేషన్ ఇచ్చినాం. సెప్టెంబర్లో ఎక్స్ప్రెస్ వే హైదరాబాద్ విజయవాడ రెండు గంటల్లో పోయే విధంగా నేను ఆరు నెలలకెళ్ళి కష్టపడి అంతకుముందు ఎంపీగా ఉండి ఆ వర్క్ను కూడా మొదలు పెట్టబోతున్నాను. ఇలా జిఎంఆర్ కూడా కట్ చేయడం జరిగింది. ఎందుకంటే రోడ్డు మనుషులు ఇంతమంది చనిపోతున్నప్పుడు మన బాధ్యతగా ఆ రోడ్డును నిర్మించాలి, కాంట్రాక్టర్ కోసం ఆగొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఐదు గంటలు రివ్యూ చేశారు త్రిబుల్ ఆరు మరియు హైదరాబాద్ విజయవాడ రోడ్డు, దాంతోపాటు మొయినాబాద్ రోడ్డు, ఉప్పల్ ఘట్కేసర్ చూసినాం మనం. ఉప్పల్ నుంచి ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎనిమిదేళ్ళే ఏడేళ్ల కింద స్టార్ట్ అయింది. మొన్న నేను పదిహేను రోజుల కింద మా ధర్మారెడ్డి గారు మా గణపతి రెడ్డి గారికి చెప్పి పాత కాంట్రాక్టర్ని ఫోర్ క్లోజ్ చేపించి నెక్స్ట్ మంత్ కొత్త టెండర్ పిలిపిస్తున్నాను, దాన్ని కూడా పూర్తి చేయబోతున్నాను దాన్ని. ఎందుకంటే సిటీ మధ్యలో ఉన్నది. అంటే మా బాధ్యతగా మంత్రులుగా మేము ఎన్ని చేసినా, ప్రభుత్వం ఎన్ని చేసినా పని చేపించవలసింది క్వాలిటీగా పని చేపించి ప్రజలకు ప్రభుత్వానికి పేరు తీసుకురావాల్సింది, సౌకర్యం తీసుకొచ్చేది మీదే కదా. అందుకనే మీ ఇంజనీర్స్కు ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా చేతులెత్తి మీ అందరినీ కూడా నమస్కరిస్తూ.